నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ యాంకర్ ప్రత్యూష ఒక మనిషి ఎలా ఉండాలి అంటే ఆ మనిషికి మనశాంతి ఎలా ఉండాలి ధ్యానం ఎలా చేయాలి ధ్యానం చేయడం వల్ల ఉపయోగం ఏంటి అసలు ధ్యానం అంటే ఏంటి ఇంకా దేవుణ్ణి ఎలా స్మరిస్తే దేవుడు కృప మన మీద ఉంటుంది అండ్ డబ్బు సంపాదించాలంటే ఏం చేయాలి ఇవన్నీ ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం వీటి గురించి క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈరోజు మనతో పాటు అనంత సాయికృష్ణ ఫౌండర్ అండ్ స్పిరిచువల్ గురు లాఫ్ అట్రాక్షన్ మేనిఫెస్టేషన్ ఎక్స్పర్ట్ అనంత సాయికృష్ణ గారు గారి మనతో ఉన్నారు సార్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం నమస్తే సార్ నమస్తే సార్ అసలు మీ దృష్టిలో ధ్యానం అంటే ఏంటి ధ్యానం అనేది మనకు ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం చూపే ఒక మార్గం లాంటిదండి మనము ఇప్పుడైతే మనుషులు ఇప్పుడు మెడిటేషన్ అనేది ఈ ఇప్పుడున్న జనరేషన్కి వెరీ ఇంపార్టెంట్ అండి ఇప్పుడు చూడండి మనం పెద్ద పెద్ద యోగులను గురువులను వీళ్ళందరూ తీసుకున్నప్పట్లో వాళ్ళంతా మెడిటేషన్ చేసి వాళ్ళ యొక్క ఆత్మస్థితిని పెంచుకున్నారనమాట అంటే పూజల ద్వారా ఎంత వస్తుందో మెడిటేషన్ ద్వారా అంతకు డబల్ వస్తుంది బట్ ఎలాగుంటుందంటే పూజ అనేది డిపెండింగ్ ఇన్ గాడ్ బట్ మెడిటేషన్ అనేది ఎలా ఉంటుందంటే మన సోల్తో మన కనెక్షన్ ఏర్పరచుకునేది మెడిటేషన్ అండి అలాంటప్పుడు ఏం చేయాలంటే మేము ఫస్ట్ వ్యక్తి నమ్మాలి బిలీవ్ చేయాలండి మెడిటేషన్ చేయడం వల్ల నాకు మంచి జరుగుతుందా నష్టం జరుగుతుందా లాభం జరుగుతుందా అనేది తెలుసుకోవాలి మెడిటేషన్ కానీ అలవాటు చేసుకున్నారంటే ఖచ్చితంగా వాళ్ళకి ఏం జరుగుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేటే ఉంటుందండి ఆ మెడిటేషన్ చూడండి ఇప్పుడు మనకు కనిపించే బాడీ మనకు కనిపిస్తుంది ఇక్కడ మనకు శరీరాలు ఆరు శరీరాలు ఉంటాయండి అన్నమయ కోశం అన్నమయ ప్రాణమయ అన్న విజ్ఞానమయ నిర్వాణమయ అని ఉంటుందండి ఇవన్నీ ఎలా ఉంటాయంటే మనకు కంటికి కనిపించేది అన్నమయ కోశం ఒకటి కనిపిస్తుంది అనమాట అంటే మన కంటికి కంటికి కనిపించే దేహం ఒకటి కనిపిస్తుంది కానీ ఇన్నర్ బాడీ అనేది అవి హీలింగ్ ఇప్పుడు మనం ఉన్నామండి మన దేహాన్ని శుభ్రం చేసుకోవాలంటే స్నానం చేస్తే శుభ్రం అవుతుంది ఇది మన కంటికి కనిపించే దేహం దీని లోపల కూడా ఇంకా శరీరాలు ఉంటాయి ఇప్పుడు మనం మాట్లాడుకున్నామంటే ఆ శరీరాలు హీలింగ్ కావాలంటే మెడిటేషన్తో ఒకటే సాధ్యం అండి ఇంత డెప్త్ ఉందా ధ్యానంలో హండ్రెడ్ పర్సెంట్ అండి ఈ శరీరాలే కాకుండా మన దేహంలో చక్రాలు కూడా ఉంటాయండి మూలధార స్వాదిష్టాన మణిపూర్వక అనాథ విశుద్ధ ఆజ్ఞ సహస్రాన్ని ఇవి ఏడు చక్రాలు ఉంటాయండి మనిషికి చూడండి కొంతమంది ఎప్పుడు నీరసంగా ఉంటారు అంటే వాళ్ళకు కొన్ని కొన్ని చక్రాలు ఇన్బ్యాలెన్స్ ఉంటాయి అనమాట కొంతమంది ఎప్పుడు సోమరితనంగా ఉంటారు అంటే వాళ్ళకి మూలధార చక్రం అనేది యాక్టివేషన్ అయి ఉండదు అనమాట కొంతమంది చూడండి వెరీ పాజిటివ్గా ఉంటారు అంటే వాళ్ళు ఏ పని చేయాలన్నా వెళ్ళిపోతూ ఉంటారు అనమాట అంటే వాళ్ళు మణిపూర్వక చక్రం అనేది యాక్టివేషన్ ఉంటుంది అనమాట ఇవన్నీ ఎలా జరుగుతాయంటే మెడిటేషన్ ద్వారా మనం కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే మనకి ఇక్కడ ఇక్కడ చూస్తే మనకు పిల్లలకు చూస్తే చాలా మెత్తగా ఉంటుందండి దాన్ని బ్రహ్మరంధ్రం అంటారన్నమాట ఇప్పుడు ఈ అనంత విషయంలో అనంతమైనటువంటి కాస్మిక్ ఎనర్జీ అనేది ఇమిడి ఉందండి దాన్ని మనం రిసీవ్ చేసుకోవాలంటే మెడిటేషన్ ద్వారానే సాధ్యం మనం ఎప్పుడైతే మెడిటేషన్ కూర్చుంటామో మన పంచేంద్రాలు అండి కళ్ళు ముక్కు నోరు చవి బాడీ ఎప్పుడైతే మనం మెడిటేషన్ కూర్చుంటామో ఇవన్నీ సైలెంట్ మోడ్ లోకి వెళ్ళిపోతాయి సైలెంట్ అందుకేనా అంటే మెడిటేషన్ చేసిన వాళ్ళు చాలా ప్రశాంతంగా కామ్ గా ఉంటారు అదేనండి ఎప్పుడైతే మనకు మనకు దేహానికి ఏదైనా మట్టి అంటే స్నానం చేస్తే ఆ మట్టి వెళ్ళిపోతుంది కానీ ఇన్నర్ గా ఉన్న నెగిటివ్ వెళ్ళాలంటే మాత్రం అది కాస్మిక్ ఎనర్జీతోనే సాధ్యం అండి ఆ కాస్మిక్ ఎనర్జీ మన బాడీలోకి ఎలా తీసుకురావాలంటే మెడిటేషన్ ద్వారా సాధ్యం ఓకే సార్ మెయిన్ గా ధ్యానం చేయడం వల్ల ఒక మనిషిలో వచ్చే మార్పులు ఏంటి మెయిన్ మానసిక ప్రశాంతత ఒకటండి మానసిక ప్రశాంతత ఎప్పుడైతే వస్తుందో మనం ఒక పనిని చేసేదానిపైన మనకు తెలిసిపోతుంది అంటే ఇది నా దగ్గర కష్టం తీసుకొచ్చిందా నష్టం తీసుకొచ్చిందా లాభం తీసుకొచ్చిందా గెస్ గెస్ట్ చేయగలుగుతాడనమాట ఎప్పుడైతే ఒక వ్యక్తి నిరంతరం మెడిటేషన్ చేస్తుంటాడో వాళ్ళ ఓర్పు సహనం అనేది ఉంటుంది అనమాట మనం అదే మన క్లాసులో ప్రతి ఒక్కరికి చెప్తుంటామండి ఈ మెడిటేషన్ ఒకటి పంచభూతాల వ్యాల్యూ ఒకటి మనం మాట్లాడుకున్న పంచభూతలు ఒక్కో దానికి ఒక్కో తత్వం ఉంటుంది అనమాట ఎప్పుడైతే మనిషి మెడిటేషన్ చేస్తూ చేస్తూ ఉంటాడో ఆత్మతో కనెక్షన్ ఏర్పడుతుంది అంటే ఆ ఆత్మతత్వం అనేది మెడిటేషన్లోనే తెలుస్తుంది అనమాట సాధన చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు ఆత్మ అంటే ఏంటి ఆత్మతత్వం అంటే ఏంటి ఆత్మ మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది మనకి ఏ విధంగా గైడెన్స్ చూపిస్తుంది అనేది తెలుసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ సాధన అక్కడితో ఆపరండి మీరు చూడండి ఎవరైనా మెడిటేషన్ చేసేవాళ్ళు దాంట్లో సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుందండి మీరు దానికి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మీరు ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా హాస్పిటల్లో కూడా ఇన్ మీరు మెడిషన్ రాసినా కూడా ఒక పది నిమిషాలు మెడిటేషన్ చేయండి అంటారు అంటే ఇప్పుడు ఎంబీబీఎస్ డాక్టర్లే మెడిటేషన్ గురించి చెప్తున్నారంటే దానికి వాల్యూ ఉన్నట్టే కదండి దానికి రిజల్ట్ ఉన్నట్టే కదా దానికంటే ఇప్పుడున్న జనరేషన్కు ఇప్పుడున్నటువంటి వర్క్ లోడ్ కావచ్చు ఈ టెన్షన్ కావచ్చు ఇవన్నీ మనిషికి దూరం అయిపోవాలంటే పీస్ ఆఫ్ మైండ్ కావాలండి ఈ పీస్ ఆఫ్ మైండ్ అనేది ఓన్లీ మెడిటేషన్ ద్వారా వస్తుంది ఓకే అంటే ఇప్పుడు ధ్యానం చేయడం అంటే మనం మన మనసును మర్చిపోవడమా లేదంటే ఆలోచనలన్నీ ఆపేయడమా ధ్యానం అంటే ఏమీ చేయకూడదండి అదే చాలామంది అంటే ధ్యానం అంటే ఏదో చేయాలనుకుంటారండి ధ్యానం అనేది ఏం చేయాలంటే ఫస్ట్ ఆసన సిద్ధి రావాలండి ఆసన సిద్ధి అంటే కూర్చోగలగాలి ఫస్ట్ ఒక ఐదు నిమిషాల నుండి పది నిమిషాలు మనిషి ఎప్పుడైతే కూర్చోగలుగుతాడో నిదానంగా ఏమవుతుందంటే మనకు అప్పుడు తెలిసిపోతుంది అంటే మనకు తెలియకుండానే మన బాడీలో చేంజెస్ అనేవి వస్తుంటాయి అనమాట ఇప్పుడు మనం ఈ రూమ్ ఉందండి ఒక సిక్స్ మంత్స్ క్లోజ్ చేసేది తర్వాత డోర్ తీసి అనుకోండి ఎలాగుంటుంది అంత మొత్తం గందరగోళంగా ఉంటుంది సేమ్ అలాగే మన ఇన్నర్ బాడీలో కూడా ఇన్ని రోజులు మనకు మెడిటేషన్ అలవట్లేదు కాబట్టి కూర్చున్నప్పుడు మీరు ఎవరైనా మెడిటేషన్ చేసే వాళ్ళు ఉంటే కనుక్కోండి మెడిటేషన్ కూర్చున్నప్పుడు బాడీలో పెయిన్స్ రావడం కానీ దురద రావడం కానీ హెడేక్ రావడం కానీ స్టార్టింగ్లో ఇవన్నీ జరుగుతాయి అనమాట ఎందుకు జరుగుతాయి అంటే ఈ కాస్మిక్ ఎనర్జీ అనేది మన బాడీలోకి వెళ్ళినప్పుడు మన బాడీలో ఉండే బ్లాక్స్ ఏవైతే ఉంటాయో అక్కడ హీలింగ్ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట ఆ హీలింగ్ ప్రాసెస్ జరిగేటప్పుడు ఆ నెగిటివ్ ఎలాగ ఒక రూపంలో బయటికి వెళ్ళాలి కాబట్టి మనకి బాడీ పెయిన్స్ హెడ్ బాడీ పైన దురద రావడం ఇవన్నీ జరుగుతుంటాయండి ఇప్పుడు మనం అదే చెప్పే ఒక రూమ్ లోకి వచ్చినప్పుడు ఒక సిక్స్ మంత్స్ తర్వాత క్లీన్ చేసేటప్పుడు మనం అనీజీగా ఫీల్ అవుతాము లేదా సేమ్ అలాగే మన బాడీలో కూడా కాస్మిక్ ఎనర్జీ ఎంటర్ అయినప్పుడు ఇలాగే జరుగుతుంటుంది కాబట్టి వీటిని అన్నింటి భరించి కంటిన్యూ ఒక ట్వంటీ వన్ డేస్ థర్టీ డేస్ ఫార్టీ వన్ డేస్ మెడిటేషన్ చేస్తూ ఉన్నాం అనుకోండి ఆటోమేటిక్గా మన ఇన్నర్ బాడీ కూడా మెడిటేషన్ సపోర్ట్ చేస్తుంది ఓకే సో మెడిటేషన్ సంబంధించి మన దగ్గర ఏమైనా క్లాసెస్ కానీ ప్రోగ్రామ్స్ కానీ ఉన్నాయా ఇప్పుడు మనం ప్రతి క్లాస్లో ఈ మెడిటేషన్ అనేది పంచభూతం అనేది హండ్రెడ్ పర్సెంట్ వీటి యొక్క వాల్యూ చెప్పిన తర్వాత ఈ ప్రాబ్లం నుండి ఎలా బయటపడాలని చెప్తామండి అంటే మెడిటేషన్ అనేది ప్రాబ్లమ్స్కి ఒక ఒక్కటే సొల్యూషన్ లాగా కదా మెడిటేషన్ అనేది ఆలిన్ వన్ అండి ప్రతి ఒక్క సమస్యకు మెడిటేషన్ అనేది పరిష్కారం ఉంటుంది ఆ మెడిటేషన్ అంటే ఆ సమస్య ఏంటి ఆ సమస్యకు ఏ విధమైనటువంటి మెడిటేషన్ చేయాలి ఏ విధంగా బయటపడాలనేది మన క్లాస్లో ఎక్సర్సైజ్ అంటే క్లియర్గా చెప్పడం జరుగుతుంది అనమాట ఓకే నైస్ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ అండి సో చూశారు కదా సార్ ఎంత చక్కగా చెప్పారు అంటే మన ఇంట్లో డబ్బు నిలవకపోయినా డబ్బు ఎలా రావాలి అసలు మనస్సుకి మనశ్శాంతి ఎలా ఉండాలి ఇవన్నిటి గురించి చాలా చక్కగా చెప్పారు మీ ఇంట్లో కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా ఇటు హెల్త్ ప్రాబ్లమ్స్ కావచ్చు ఇలా ఫైనాన్షియల్ కావచ్చు ఎలాంటి వారైనా సరే మన అనంత శక్తి ఫౌండేషన్లో అయితే ఎవ్రీ మంత్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే లేదు ఆఫ్లైన్లో కూడా వినాలనుకుంటున్నాం డైరెక్ట్గా అంటే కూడా మనకి ఫెబ్ ఎయిత్న కేబిహెచ్పి హోటల్ ఏటీసీలో ఆఫ్లైన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నారు సో

హ్యూజ్ కంగ్రాగ్యులేషన్స్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కనాలల ఛానెల్లో సబ్‌స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికిత లేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ iDream. And don't forget to subscribe to iDream.